జగిత్యాల జిల్లాకు కేంద్ర ప్రభుత్వం కేంద్రీయ విద్యాలయం కేటాయించడం పట్ల జిల్లా ప్రజాప్రతినిధులు, ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. దసరా కానుకగా కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు కొత్తగా మరో 4 కేంద్రీయ విద్యాలయాలను కేటాయించినట్లుగా ఇందులో ఒకటి జగిత్యాల జిల్లా చల్గల్లో ఏర్పాటు చేయనుంది. ఈ సందర్భంగా జగిత్యాల MLA Dr. Sanjay Kumar మాట్లాడుతూ కేంద్రీయ విద్యాలయం ఏర్పాటుతో కేంద్ర ప్రభుత్వ సర్వీసులో ఉన్న ఉద్యోగుల పిల్లలతో పాటు పేద విద్యార్థులకు నాణ్యమైన విద్య అందుతుందని అన్నారు. చెల్గల్లోని వాలంతరిలో ఉన్న ప్రభుత్వ భూమి 20 ఎకరాలను కేటాయిస్తామని గతంలో కేంద్రీయ విద్యాలయానికి దరఖాస్తు ఇచ్చామని అన్నారు.
జగిత్యాల జిల్లా కేంద్రానికి కేంద్రీయ విద్యాలయాన్ని మంజూరు చేసిన గౌరవ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, జగిత్యాల పట్టణం చుట్టుపక్కల చాలామంది ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ఇంకా చాలామంది ఉండడం జరుగుతూ ఉంటుంది. జగిత్యాలకు మంజూరయ్యే విధంగా చూసారు. మొన్న ఈ మధ్య కాలంలో తెలంగాణ రాష్ట్రానికి 4 కేంద్రీయ విద్యాలయాలు వచ్చినాయి. ఒకటి వనపర్తి, ములుగు, కొత్తగూడెం వస్తే నాలుగవది మన జగిత్యాలకు రావడం అనేది చాలా హర్షించదగ్గ విషయం.